ఎన్ని ఇస్తారు వారానికి?
సార్ త్రీ సార్.
ఎగ్గులు ఎన్ని ఇస్తారు? మూడా?
మొన్న టూ టైమ్స్ పెట్టారు.
అంటే ఎగ్స్ ఎన్ని ఇస్తున్నారండి వారానికి?
సార్ ఫోర్ ఇస్తున్నాను సార్.
నిజం చెప్పండి. నాలుగైనా ఎందుకు ఇస్తారు మీరు? ఆరు ఇవ్వాలి కదా, నాలుగు ఎట్లా ఇస్తా ఉన్నారు? ఎవరు చెప్పారు మీకు నాలుగు ఇవ్వమని? నాలుగు మీరు రండి ఇవ్వడానికి. ఒక తిరువూరులో ఉన్నాను, BC welfare pre matric హాస్టల్లో ఉన్నాను.
sir. హాస్టల్ అది లేదు సార్, అక్కడ నుంచి తీసేసి మొన్న వర్షాలకి.
లేదండి, నేను ఇక్కడ ఉన్నాను ప్రజెంట్. నేను నేను మీ ప్రీ మెట్రిక్ హాస్టల్ బీసీ వెల్ఫేర్లో ఉన్నాను. ఇరవై ఇరవై రెండు మంది పిల్లలు ఉన్నారు. పిల్లలతో కూడా మాట్లాడుతూ ఉన్నాను. చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ భోజనాలు? నిజం చెప్పండి, మీరు పెద్ద పిల్లలు, మీకేముందిరా? యావరేజ్ ఎగ్స్ వారానికి ఎన్ని ఇస్తారు అసలు? ఇరా మిల్క్ ఇస్తారా మార్నింగ్? ఆపేశారా మిల్క్? మన మెనూ ప్రకారం ఇవ్వరా? మెనూ బోర్డు ఎక్కడుంది? ఆ మెనూ బోర్డు ప్రకారం ఏం రావా? మెనూ బోర్డు ఫాలో కావడం లే. మీరు ఎందుకు అడగరు? ఎక్కడ వార్డెన్ రూమ్ ఎక్కడ? గుడ్లు అసలు ఇవ్వడం లేదు. ఏదో ఒకటో రెండో వారానికి ఈరోజు ఇచ్చినారు, నేను వస్తాను అని. మిల్క్ అసలు ఏ రోజు ఇచ్చిన దాఖలా లేవు. ఏం మీ ఉద్దేశం ఏంది? ఏ ఈ వారం ఏం పాపం చేసిందయ్యా? యో గమ్మునుండు స్వామి, మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతా ఉన్నాను. ఏ ఫోన్ కలుపు మేడం.
సార్
ఏమి ఏ విధమైన చర్యలు తీసుకుంటారు ఏంది ఇతని మీద?
మీరేం చెప్తే అదే చేస్తాను సార్.
చేయండి సస్పెన్షన్.
సార్.
నేను ఇక్కడ ఇన్ఛార్జ్ సార్. ఇక్కడ నేను నేను కాలేజీ హాస్టల్ వార్డెన్ సార్. నేను
కాలేజ్ హాస్టల్ ఎక్కడ మీది? College hostel
college hostel smart Bazar పక్కనండి. ఇక్కడే ఇక్కడే ముందు దీనికి వెళ్ళి దానికి వెళ్దామని.
సరే, బాగుంది ఇక్కడ భోజనం బాగుంటుంది, బాగున్నదా?
సార్ మాకు చలికాలం కదా సార్ ఇది, ఏ నీళ్ళు ఎటు తెచ్చుకుంటే వద్దంటారు సార్.
వేడి నీళ్ళ భోజనాలు బాగుంటాయా? పర్లేదా?
లేదు సార్.
ఎగ్స్ ఎన్ని ఇస్తారు వారానికి? ఎగ్గులు ఎన్ని ఇస్తారు?
త్రీ సార్.
మూడా?
మొన్న టూ టైమ్స్ పెట్టారు.
Chicken Three times పెడతా.
Three times.
ఎన్ని పీసెస్ వస్తాయి?
ఫోర్ ఫైవ్ అవుతుంది సార్.
ఫోర్ ఫైవ్ వస్తాయి.
ఒక్కోసారి త్రీ
వంట స్టార్ట్ చేశారా? సోమేష్ లోపల చూడు, వంట ఉంది. స్నాక్స్ ఇస్తారా సాయంత్రం?
అవుతుంది.
అప్పుడప్పుడు. ఏం లేదా ఇంకా? అంటే ఎగ్స్ ఎన్ని ఇస్తున్నారండి వారానికి?
సార్ ఫోర్ ఇస్తున్నాను సార్.
నిజం చెప్పండి, ఎందుకు
నాలుగే సార్, నాలుగే సార్, నాలుగే సార్, అబద్ధం కాదు.
ఎగ్స్ ఇవ్వట్లేదండి, టూ ఇస్తా ఉన్నారు.
లేదు సార్, నాలుగు ఇస్తాను సార్.
స్నాక్స్ ఇవ్వడం లేదు డైలీ. కొన్ని విషయం చెప్తాను నేను, మీరు ఇది మీరు గమ్మున సార్ ఇస్తాం సార్ అని చెప్పి చెప్పండి, అంతేగాని నేను ఇయ్యలేదంటే మీరు ఇంటికి పోతారు.
ఇస్తాను
అటు ఎట్లా చెప్పండి? నాలుగు నాలుగైనా ఎందుకు ఇస్తారు మీరు? ఆరు ఇవ్వాలి కదా, నాలుగు ఎట్లా ఇస్తా ఉన్నారు? ఎవరు చెప్పారు మీకు నాలుగు ఇవ్వమని? ఇది బేస్ చేసి మిమ్మల్ని రిమూవ్ చేస్తాం అంతే కదా. నాలుగు మీరు రండి ఇవ్వడానికి. మెనూ డివేట్ కావడానికి crime, it's a crime. Menu అనేది దాన్ని డివేట్ కావడానికి, డివేట్ చేయడానికి మీరెవరు?
మెనూ డివైడ్ చేయడానికి మీరు ఎవరండి? మెనూ డివైడ్ కాకూడదు. మీరు నాలుగని అంటా ఉన్నారు, పిల్లలు మాకు రెండు ఇస్తా ఉన్నారని వాళ్ళు అంటా ఉన్నారు. స్నాక్స్ ఇవ్వడం లేదు, నైట్ ఫ్రూట్ సరిగ్గా ఇవ్వడం లేదు, ఒకరోజు ఇస్తారు ఒకరోజు ఇవ్వరు. ఇట్లా ఎందుకు అటువంటప్పుడు ఇరవై రెండు మంది పిల్లల కోసం మీకు ఇబ్బంది? ఇరవై రెండు మంది పిల్లల కోసం ముగ్గురు వంటోళ్ళు వంటోళ్ళు లేక వస్తూ ఉన్నారు.
అది
అవునండి, మీ నేను చెప్పేది మీ ఎవరు ఏ ఏబీసీడబ్ల్యూ ఎవరు
గురవమ్మ గారండి.
కాదండి, కొంచెము చేసేటట్టుకి న్యాయం చేయండి, లేదంటే క్లోజ్ చేయండి. రెండే.
అలాగే సార్.
వాళ్ళు ఏడన్నా ఎస్సీ హాస్టల్లో ఏడన్నా ఆడ మనకు పర్సంటేజ్ ఉంటుంది బీసీలకు, ఆడపోయి జాయిన్ చేయడం మేలు కదా.
సార్
ఇరవై రెండు మందికి ఈడ పెట్టి మీరు
చిన్నపిల్లల హాస్టల్ ఇక్కడ ఎస్సీ హాస్టల్స్ లేదండి, ఇక్కడ ఓన్లీ బీసీఏ ఉంది సార్ ఇక్కడ. అందువల్ల వచ్చాడు గర్ల్స్ కానీ బాయ్స్ బాయ్స్ లేదు సార్.
గర్ల్స్ది ఉంది, గర్ల్స్ది ఉంది, బాయ్స్ది లేదు.
యాక్చువల్గా మేడం గారు మధ్య మన ఇది కూడా ఇచ్చారు సార్ మాకు సార్.
మీరు ఆహా నేను అనేది ఇప్పుడు మీరు మీ పేరెంట్స్ని మోటివేట్ చేసి ఆయన రెసిడెన్షియల్లో పడేసినా పోయింది కదండి. ఇప్పుడు ఎన్ని రెసిడెన్షియల్ లేవు? బీసీ బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్స్ లేవా?
అవును ఉన్నాయి సార్.
మరి వాటిల్లో ఏదో పిల్లల పేరెంట్స్ని ఒప్పించి మళ్ళీ వాటిలో జా జాయిన్ చేసడం మేలు కదా. ఎందుకు ఊరికి ఇదంతా యాసంగం? మీకు ముగ్గురు వంటోళ్ళు, మళ్ళీ మీరు సరుకులు కనుక రావాలా, ఇష్టం వచ్చినట్టు మీరు రెండు మూడు గుడ్లు పెట్టుకుంటా ఎట్లా చెప్పండి?
అది యాక్చువల్గా మాది కాలేజీ హాస్టల్ సార్ నాది. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇది ఇక్కడ ఎవరు లేరండి ఒక్కొక్క హాస్టల్కి
ఏమి ఎందుకు అది ఆ కాలేజ్ హాస్టల్లో నీళ్ళు పెట్టుకోవచ్చు కదా, ఎందుకు ఊరికే?
సార్. మొన్న
ఫుడ్ కమిషన్ చైర్మన్ సార్ మాట్లాడతారు మేడం, ఒకసారి మాట్లాడండి.
సార్
అమ్మా మార్నింగ్ వచ్చారా మీరమ్మా?
నమస్తే సార్, నేను జస్ట్ ఐదు నిమిషాల్లో మిస్ అయిపోయాను.
సరే, అంటే నన్ను కలిసేదేముందిలేండి, నా వెనకమ్మడి రావాలా? నన్ను కలిస్తే నేనేమన్నా వెంకటేశ్వర స్వామినే?
ఇక్కడికి వచ్చాను
కాదమ్మా, నేను చెప్పేది ఒక తిరువూరులో ఉన్నాను, BC welfare pre matric హాస్టల్లో ఉన్నాను.
sir. హాస్టల్ అది లేదు సార్, అక్కడ నుంచి తీసేసి మొన్న వర్షాలకి ఆ బిల్డింగ్ బాగలేదని చెప్పని ఇరవై మందే ఉన్నారు సార్ పిల్లలు.
అదే సార్
అదే అదే నేను ఆ ఇరవై మందికి ఎక్కడన్నా రెసిడెన్షియల్లో జాయిన్ చేసి ఇది క్లోజ్ చేయొచ్చు కదా, ఎందుకు ఊరికే? ఇరవై రెండు మంది ఉన్నారు, వాళ్ళు వారానికి రెండు గుడ్లు ఇస్తూ ఉన్నారు, ఫ్రూట్ ఇవ్వడం లేదు, ఏ గందరగోళంగా ఉంది ఇక్కడ. ఆ పిల్లలు కడుపు కొట్టడం తప్ప పాపం వాళ్లకు చలికాలము, వేడి నీళ్ళు ఏదైనా హీటర్ పెట్టుకుంటామంటే కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు.
కాలేజీ బాయ్స్ హాస్టల్లో పెట్టాము సార్, కాలేజీ బాయ్స్ హాస్టల్లో పెట్టాము.
వీళ్ళని కూడా అక్కడ పెట్టి అది మేనేజ్ చేయొచ్చు కదా.
ఆ ఇది ఇరవై పిల్లలు ఇరవై పిల్లల్నే ఇక్కడ కాలేజీ బాయ్స్ హాస్టల్లో పెట్టాము సార్.
లేదండి, నేను ఇక్కడ ఉన్నాను ప్రజెంట్.
సార్ యాక్చువల్గా ఏంటంటే చెప్తాను సార్, మీకు చెప్తాను సార్.
అవునా
నేను నేను మీ ప్రీ మెట్రిక్ హాస్టల్ బీసీ వెల్ఫేర్లో ఉన్నాను. ఇరవై ఇరవై రెండు మంది పిల్లలు ఉన్నారు, పిల్లలతో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మీ పరిస్థితి ఏంది, దీని సొల్యూషను?
సార్? నేను పొద్దున్న చెప్పాను సార్ ఆమెకి, ఏబీ స్టెప్ లో కూడా ఫోన్ చేసి చెప్పాము, మేము ఇక్కడ మిస్ అయినాము, మీరు నాకు అక్కడ సార్ కనపడండి అమ్మా.
మరి లేదండి, నాకు కనపచ్చేది ఏముంది, కనపచ్చేది కాదు, నన్ను ఫాలో కావాలా. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉండే హాస్టళ్లలో అన్నిట్లో ఒకటే మెను, ఒకటే సిస్టమ్ అండి. వాళ్ళు ఫాలో అవుతా ఉంటే నేను ఎస్సీ హాస్టల్కి పోయినా అదే ఉంటుంది ఇక్కడ కూడా. ఆడ ఏం తప్పులు జరుగుతానే, ఏం జరగకుండా ఉండాలా అనేది ఫాలో అప్ అయ్యి చూసుకోవాలి వాళ్ళు, అంతే, ఏం లేదు ఇక్కడ, సింపుల్.
ఇప్పుడు DO office నుంచి DO గారు వచ్చారు పొద్దునంతా, డిప్యూటీ గారు ఉన్నారు, ఎంఈఓలు ఉన్నారు, ఎక్కడ అన్నీ తెలుసుకుంటా ఉంటారు వాళ్ళు ఏమేమి జరుగుతా ఉన్నాయి ఏంది అనేది. అంతే, వాళ్ళకేం పని లేదు. మరి స్కూల్ మూసేసినారు, వాళ్ళు పోలే, ఆయన వెనకబడే ఉన్నారు. ఎందుకంటే తిరుగుతాము, పది పది విషయాలు తెలుస్తాయి మనకు, ఏ హాస్టల్లో ఏం జరుగుతుంది, ఎట్లా పెట్టాలా ఏంది, వాళ్ళు రేపు ఎవరినైనా అడిగేదాన్ని అట్లా. కానీ అది ఏదో నన్ను అట్లా కలిసి వచ్చి పోయి పోతా ఉంటే కాదు కదండి. ఏ హాస్టల్కి పోయినా అదే ప్రాసెస్, జిఓఎంఎస్ నెంబర్ ఎయిటే ఫాలో కావాలి మొత్తం మన ఏపీ స్టేట్ అంతా.
అవును సార్, అవును సార్.
ఇది ఇది ఏంది, దీనికి ఏంది ఏం చేద్దామంటారు? ఈడ ఈడ మెనూ ఫాలో కావడం లేదు, డివియేషన్ ఇన్ మెనూ. వీళ్ళ వీళ్ళని అక్కడికి మార్చి ఏదన్నా చేసేదానికి ఆస్కారం ఉంటే ప్రయత్నం చేయండి.
సార్
వాళ్ళకు హాట్ వాటర్ పెట్టుకోవడానికి ఏదైనా ఒక హీటర్ హీటర్ అరేంజ్ చేసి ఏదైనా చూడండి. పాపం చలికాలం చిన్నపిల్లలు ఉండేదే ఇరవై రెండు మంది, ఏదో రెండు వేల మంది ఉన్నట్టు మనం భావిస్తే అట్లా.
లేదు సార్,
చూడండి అమ్మా, ఇది కొంచెం నేను నేను పెద్ద పిల్లల దగ్గర కూడా వెళ్తున్నాను, ఆడ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కొంచెం సీరియస్గా ఉంటుంది యాక్షన్ అమ్మా, ప్లీజ్.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా
ప్రస్తుతానికి మీరు వాళ్ళ మెనూ డివైడ్ కాకుండా ఎగ్స్ వినండి, మీరు eggs plus hot water వాళ్ళకి ఏదైనా అరేంజ్ చేయండి.
అలాగే సార్. sir okay sir. Okay sir.
అన్నాలు కొంచెం స్నాక్స్, సాయంత్రం పూట స్నాక్స్ పెట్టడం లేదు. ఈడ ఎవరు ఇప్పుడు ఇది మీకు ఆడ hostel ఉంది, ఈడ hostel ఉంది, మీరు ఆడ చూస్తారా ఈడ చూస్తారా? రెండు పడవల మీద ప్రయాణం, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఈడ ఎవరన్నా ఒక హెడ్ ఎవరినన్నా పెట్టేసి వాళ్ళకి స్నాక్స్ గీక్స్ అన్నీ ఏ రోజుకి ఆ రోజు అరేంజ్ చేసి ఈరోజు స్నాక్స్ వాళ్ళు. ఇప్పుడు మన మెనూ డివేషన్ కాకూడదండి. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అనేది ఒకటి ఉంది, అది చెప్పడం ఏంటంటే మెనూ డివేట్ కాకూడదు అనేది చెప్తుంది. అది మెనూ డివేట్ అయితే చాలా సివియర్ యాక్షన్ తీసుకుంటాం. మీకు అర్థం కావడంలే, మేము ఏమన్నా అంటే మీరు బాధపడతారు, కోపాలు తాపాలు చేసేటి పాపాలు ఎట్టా ఇట్లయితే అర్థం చేసుకోండి దేవుంచి. వాళ్ళకి కడుపులు కొట్టగాకండి, వాళ్ళకి హాట్ వాటర్ అరేంజ్ చేయండి. రండి సీనియర్ హాస్టల్స్ చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ భోజనాలు? నిజం చెప్పండి, మీరు పెద్ద పిల్లలు, మీకేముందిరా? యావరేజ్ ఎగ్స్ వారానికి ఎన్ని ఇస్తారు అసలు? ఇరా మిల్క్ ఇస్తారా మార్నింగ్? ఆపేశారా మిల్క్? మన మెనూ ప్రకారం ఎవరా? మెనూ బోర్డు ఎక్కడుంది? ఆ మెనూ బోర్డు ప్రకారం ఏం రావా? మెనూ బోర్డు ఫాలో కావడం లే. మీరు ఎందుకు అడగరు? ఎక్కడ వార్డెన్ రూమ్ ఎక్కడ? గుడ్లు అసలు ఇవ్వడం లేదు, ఏదో ఒకటో రెండో వారానికి ఈరోజు ఇచ్చినారు, నేను వస్తాను కానీ మిల్క్ అసలు ఏ రోజు ఇచ్చిన దాఖలా లేవు. ఏం మీ ఉద్దేశం ఏంది? ఏ ఈ వారం ఏం పాపం చేసిందయ్యా? యో కమ్మునుండు స్వామి, మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతాను. ఈ ఫోన్ కలుపు మేడం, ఏమి ఏ విధమైన చర్యలు తీసుకుంటారు ఏంది ఇతని మీద?
సార్. మీరు ఏం చెప్తే అదే చేస్తాను సార్.
సస్పెండ్ చేయండి నేను.
సార్.